ఫ్రెండ్స్, ఎగ్స్ తీసి పక్కన పెడుతున్నాను. ఇట్లా వేయించడం వల్ల కాస్త ఈ నూనె దాంట్లోకి పోతుంది. తర్వాత కూర చేసేటప్పుడు ఉప్పు కారం కూడా లోపల ఎల్లు దాకా పోతాయి కనుక టేస్ట్ బాగుంటుంది. సో ఈ పక్కన పెట్టేసాను. దాంట్లో కనుక పసుపు వేస్తే మనకి మంచిగా కనిపించేది. సో ఇప్పుడు ఏం చేస్తున్నాను, రొయ్యలు ఏం చేశానంటే వేయించి తోకలు అవన్నీ తీసి 5-6 సార్లు కడిగి దీంట్లో వేసి వేయిస్తున్నా. ఎందుకంటే దీంట్లో ఇసుక ఉంటుంది, వేయించినప్పుడు ఆ ఇసుకంతా బయటకు పోతుంది. అంతేకాదు రుచి కూడా అదొక రకమైన రుచి ఉంటుంది. కడిగేటప్పుడు వేయించి పొట్టు తీయటం, తోకలు తలకాయలు తీయటం కూడా చాలా ఈజీ అయిపోతుందండి. అందుకనే వేయించాలి.
అమ్మా చెప్పరా చెప్పరా, ఆ ఇంట్లోనే ఉన్నా, వస్తున్నారా? ఓకే అమ్మా, ఓకే ఓకే. ఫ్రెండ్స్, ఇది వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఫ్రెండ్స్, కొంచెం నూనె పోస్తున్నాను ఇందులో. సో నేను ఒక 3 ఉల్లిగడ్డలు తీసాను కదా, మీకు చూపించాను కదా, ఆ ఉల్లిగడ్డ పేస్ట్ చేశాను, ఇందులో వేస్తాను. ఫ్రెండ్స్, అలాగే ఇందులో పచ్చిమిరకాయలు, కరివేపాకు వేస్తున్నాను. సో దీంట్లో కాస్త పసుపు, కాస్త రాక్ సాల్ట్ వేస్తున్నా.
ఇది బాగా వేయించుకుందాము, వాసన పోయే వరకు, ఉల్లిగడ్డ వాసన పోయే వరకు. సో ఈలోపుగా ఒక 3 టమాటాలు పెట్టాను కదా, ఆ 3 టమాటాలు పేస్ట్ చేసుకొస్తా. ఫ్రెండ్స్, దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. దీన్ని వాసన పోయే వరకు చక్కగా వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో ఉల్లిగడ్డ వేగింది అని అనుకుంటే ఇది ఎట్లా మండుతుంది, అంటుకుంటుందండి. తర్వాత వాసన కూడా ఉల్లిగడ్డ వాసన రాదు. ఇది చూడండి ఎట్లా గిన్నె అంటుకుంటుంది. సో దీంట్లో నేను ఒక 3 టమాటాలు చూపించాను కదా, ఆ టమాటా పూరి వేసేద్దాం. సో కలుపుకుందాము. ఇది చిక్కగా అయ్యే వరకు, అంటే ఉడికే వరకు, నూనె పైకి తేలే వరకు దీంట్లో కాస్త కారం కూడా వేసేస్తాను. వేసి చూపిస్తా, కారం కూడా చూపిస్తే అయిపోద్ది. ఇదిగోండి, దీంట్లో పచ్చిమిరకాయలు వేసాను కనుక ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నా. దీన్ని బాగా వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఇదిగోండి కూర ఎట్లా ఉడుకుతుంది కదా. ఇందులో నేను ఇప్పుడు మునగకాయలు ఇవి కోసి చిన్నవేనండి, అంటే మెత్తగా ఉన్నాయి. కాడలు తీసి కడిగి ఇందులో పెట్టాను. ఇవి వేస్తున్నా.
ఇది వేసి కాస్త మిక్సీ జార్లో కడిగాను కదా, నీళ్లు పోస్తున్నా కొంచెం. ఈ మెత్తగా ఉన్నాయి కనుక చాలా తొందరగా ఉడికిపోతాయి. ఒక్క ఉడికొచ్చే వరకు అట్లా ఉంచుదాం. సో చాలా మెత్తగా ఉన్నాయి, తొందరగా అయిపోతాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి కూర ఎట్లా వచ్చింది. దీంట్లో ఇప్పుడు ఈ రొయ్యలు వేసేస్తున్నాను. అట్లాగే ఈ ఎగ్స్ కూడా వేసేస్తాను. సో లాస్ట్లో కాస్త ఉప్పు కారం చూసుకొని, ఇక ఇందాక ఎగ్స్ తెల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు కూరకొచ్చి పసుపు అంటుకునేటప్పటికి కలర్ చేంజ్ అవుతున్నాయి. సో ఇంకొక కొంచెం చిక్కవనిచ్చి తీసేద్దామండి. మునక్కాయ ఎగ్గు రొయ్యల కూర చాలా బాగుంటుంది. సో మీరు ఎంతమంది తిన్నారు, ఎంతమంది ఎట్లా చేశారు, లేదంటే ఇందులో ఏమన్నా ఇంకా డిఫరెంట్ ఏమన్నా ఉందా నాకు కామెంట్లో తెలియచేయండి. ఏ కూర నేను ఒకేలాగా చేయనండి, మరి ఎప్పుడు ఒకేలాగా చేస్తే తినరు. ఎట్లా చేసినా మనం టేస్ట్ ఉందా, తినేవాళ్ళు విసుక్కోకుండా తింటున్నారు అనేది మనకు కావాలి. సో ఉడుకుతుంది. అయితే దీంట్లో మనకు కావాల్సింది కొంచెం నేను ఆల్రెడీ మసాలా పొడి పెట్టుకుంటాను కదా, అది కొంచెం మెంతి ఆకులు కూడా వేస్తాను, అది కస్తూరి మేతి. ఫ్రెండ్స్ ఇది ఇట్లా ఉంది. దీంట్లో కాస్త కస్తూరి మేతి కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఉన్నారనుకోండి, ఇది స్పూన్తో కట్టట్లేదు. సో ఫ్రెండ్స్ కూర ఒక్క 2 నిమిషాలు ఉంచుదాం, 2-3 నిమిషాలు, ఎందుకంటే కస్తూరి మేతి వేసాను ఇందులో. తర్వాత నాకు కొత్తిమీర లేదు, చెప్తున్నాను కదండి, కొత్తిమీర తెచ్చినట్లా వీళ్ళు ర్యాబిట్స్కి వేసేస్తున్నారు. దీంట్లో నేను కాస్త ధనియాల పొడి వేస్తాను.
ఓకేనా? ఇంకో 2-3 నిమిషాలు ఉంచుదాం ఫ్రెండ్స్. ఇక మన కూర అయిపోయిందండి. లాస్ట్లో ఈ పొడి కాస్త తీసి తీసేస్తున్నాను. మునక్కాయ కూడా ఉడికిపోయింది. సో ఈ కూరపై మీ అభిప్రాయము నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబు చెయ్యండి. ఇంకా మీరు మంచి సజెషన్స్ ఏమన్నా ఇస్తే నేను తీసుకుంటాను, ఇంకా వెరైటీగా చేయటానికి ఇష్టపడతాను. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు ఎందుకు మిక్సీ వేయాలి ఉల్లిగడ్డ అని అంటారేమో. మునక్కాయలు పుల్లలు పుల్లలుగా ఉంటాయి, ఉల్లిగడ్డ మిక్సీ వేయకుండా వేస్తే అంతగా మంచిది అనిపించదు. మనకి గ్రేవీ కావాలంటే ఇట్లా మిక్సీ వేసుకోవాలి. అందుకనే నేను కొన్ని కూరల్లో ఉల్లిగడ్డని మిక్సీ వేస్తాను, టమాటాన్ని మిక్సీ వేస్తాను. అది సూప్ లాగా ఉండి మన కూరలో కలిసిపోతుందండి. ఇది ఫ్రెండ్స్ మన కూర. మరి నచ్చిందా? నచ్చితే మరొక వీడియోలో మరలా కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్తే. ఉప్పు కారం మాత్రం మీ చాయిస్ అండి, ఎప్పుడైనా ఉప్పు కారం మీ చాయిస్. సో ఇది ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం చల్లారేటప్పటికి ఇంకా కాస్త దగ్గర అవుతుంది కనుక ఇది గ్రేవీ దగ్గరికి ఉండి మంచిగా అనిపిస్తుంది, పులుసు లేకుండా ఉంటుంది. Thank you అండి, thank you very much. మా యొక్క మునక్కాయ కోడిగుడ్డు ఎండి రొయ్యల కూరపై మీ అభిప్రాయం చెప్పండి, ఫీడ్బ్యాక్.
మునక్కాయ కోడిగుడ్డు ఎండు రొయ్యలు, దాంతోపాటు మైసూరు మల్లిక రైస్ సూపర్గా ఉంది. యమ్మీ
యమ్మీ యమ్మీగా ఉందంట. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చెయ్యండి. ఇదిగోండి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉన్నారో, చక్కగా తింటున్నారు. సో అలాగే మీరు కూడా చెయ్యండి. మునగాకు కాదు, కస్తూరి మేతి, కస్తూరి మేతి. Okay friends.